హలో అండి, ఇవాళ మా చిన్ని స్టేడియంని క్లియర్గా చూసేసేయండి. ఇంకా ఇది ఇంతకుముందు ఓపెన్ ప్లాట్, అప్పుడు అందరూ కార్ పార్కింగ్ చేసుకునేవాళ్ళు. దాని తర్వాత మాకు కాస్త ఐడియా వచ్చి పిల్లల కోసం ఇలా బాక్స్ క్రికెట్ లాగా మేము చేయించాము. ఇంకా మా పిల్లలు, మా చెల్లి కూడా ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి వాళ్ళ పిల్లలు మా పిల్లలు వీకెండ్స్ అయితే బాగా ఆడుకుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారు. ఇంకా నైట్ టైం చూసారా, లైట్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి కదా. లైటింగ్స్లో అయితే స్టేడియం చాలా బాగుంది, అంటే ప్లెజెంట్గా ఉంది ఇంకా వాక్ చేయడానికి కానీ ఆడుకోవడానికి కానీ. ఇవాళ అయితే చెల్లి వాళ్ళు అందరూ వచ్చినందుకు ఇంకా మేము ఎవ్రీడే ఏం రాము, చెల్లి వాళ్ళందరూ వచ్చి అక్కడ కూర్చొని ఇంకా అందరికీ నచ్చింది. ఫస్ట్ టైం వీళ్ళంతా రావడము, ఇంకా వీళ్ళే కాకుండా మేము కూడా ఇవాళ ఆడదాము అని ఫస్ట్ టైం ఇంకా మేము కూడా కాసేపు బాగానే ఆడుకున్నాము. వీకెండ్స్ బాగా ఆడతారు, ఇంకా మా పిల్లల ఫ్రెండ్స్ కూడా వస్తూ ఉంటారు. పిల్లలకి ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ కదా హెల్త్ వైజ్. ఒకప్పుడైతే రోడ్ పైన ఆడుకునే వాళ్ళం, ఇప్పుడు అలాంటి ఆప్షన్స్ అయితే ఏం లేవు కాబట్టి ఏదో ఇలా చిన్నగా ప్లాన్ చేసాం. ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ లంచ్ మా చెల్లి వాళ్ళిద్దరూ కలిసి ఏదో రెసిపీ అయితే చేస్తున్నారు. మన ఇంట్లో చెల్లి వాళ్ళు వచ్చి అలా చేస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. రెసిపీ అర్థమైపోయిందా? ఇలా వెజిటబుల్స్ అన్నీ వేసి ఫస్ట్ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తుంది, వెజిటబుల్ దమ్ బిర్యానీ. ఇంకా దమ్కి అయితే మొత్తం రెడీ చేస్తుంది. ఇంకా మొత్తం రెడీ అయిన తర్వాత మేమంతా హాల్లో కింద కూర్చొని తిన్నాము. నార్మల్గా అయితే డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటాం కదా, ఒకరిద్దరు ఉంటే అందరము వచ్చినప్పుడు అదొక మంచి మెమరీ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఫుల్గా తినేసి ముందుడే క్రికెట్ ఆడి అలసిపోయాం కదా, ఇంకా బిర్యానీ తిన్న తర్వాత అది ఇంకా తెలియని మత్తు, అందరం ఫుల్గా పడుకున్నాము. ఇంకా ఇలా అయితే బాగోదు, మా ఎప్పుడు కలవం కదా, ఎప్పుడో ఒకసారి కలుస్తాము, డే వేస్ట్ చేయొద్దు అనేసి ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి మేమైతే షాపింగ్కి వెళ్ళాము. ఇంటి దగ్గరే రిలయన్స్ ఉంటే అక్కడికి వెళ్ళాము. మా మాకేంటంటే అందరికీ కూడా ఎక్కువ అబ్బాయిలే అనమాట, ముగ్గురే అమ్మాయిలు, అందులో ఒక అమ్మాయి లండన్లో ఉంటుంది, ఇద్దరే చెల్లెళ్ళు వీళ్ళకి, అన్నలు ఎక్కువ చెల్లెళ్ళు తక్కువ. సో అన్నలకి చెల్లెళ్ళు ఫస్ట్ అయితే షర్ట్స్ అందరికీ సేమ్ ఉండాలని షర్ట్స్ గిఫ్ట్ చేసి రాఖీ కట్టి స్వీట్ తినిపిస్తున్నారు. ఇంకా దాని తర్వాత చిన్నగా celebrations లాగా లైక్ చాలా డేస్ తర్వాత కలిసాము. ఇంకా ఇక్కడ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు వాళ్ళ చెల్లికి అక్కకి.
No tiny rocks jumping on the bed.
Tanvesh అది తీస్తుంది.
అందరు పట్టుకుంటారా?
ఏ హ్యాపీ బర్త్డే జాతర.
హ్యాపీ రాఖీ టు అస్ అంటున్నారు.
హ్యాపీ బర్త్డే
నొప్పి అయిందా?
ఏం కాదు.
నువ్వు నా చేయి పట్టుకో.
ఆ, అక్క చేయబట్టు ఇప్పుడు.
పెడదామా అన్న వాళ్ళకి?
ఆగు నాన్న, బయటకు అంటది అక్క.
ఆ?
అది చేయి పెట్టు.
ఆ. ఫస్ట్ పెద్ద అన్నకి సాత్విక్కి పెడతాం. ఆ, నేను తీసి
ఏయ్ No.
No, no, no. అన్నకు పెట్టు.
ఆబెట్టు ఆబెట్టు ఆబెట్టు.
ఏం కాదు.
సాత్విక్ పెట్టించుకో ఇంకా సాత్విక్ కన్నా.
పెట్టాలి సాత్విక్. సాత్విక్. He took so much time just to process that information. ఈ పిల్ల మొహం తల్లి వాడు మొహం.
ఇది పట్టుకో.
ఉమ్.
ఇది ఆ, ఈ అన్నకి.
ఏయ్ మంచిగా తిరుగు. ఉమ్. ఏయ్ ఆట కాదు, మంచిగా పెట్టాలి.
Turkish cake cream, Turkish ice cream లాగా ఇండియన్ కేక్.
ఇప్పుడు ఈ అన్నకి.
ఇంకా ఇదైతే లండన్లో ఉండే చెల్లి పంపించిన రాఖీ, గోల్డ్తో చేయించింది. చిన్నగా ఫ్లవర్ అలా వచ్చి ఒక్కొక్క రాఖీకి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. చుట్టూ పర్ల్స్ వేయించినందుకు లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. మా పిల్లలందరూ చాలా ఇష్టంగా కట్టుకుంటారు ఇదైతే. ఇంకా దాని తర్వాత కొన్ని ఫొటోస్ దిగేసాము. మరి మా celebrations నచ్చితే like, share and subscribe my channel. Thanks for watching.